ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం అంతర్జాల మాయాజాలం చిత్రకవిత, రచన బి స్వాతి కరుణాకర్. కలియుగ అంతర్జాల మాయాజాలమా, నిన్ను అర్థం చేసుకోవడం ఎలా వివరించుమా. సమస్త మానవాళి అయ్యారు నీకు దాసోహము, ఎంత చూసినా తనివి తీరనివి నీ అద్భుతాలు. చూయిస్తావు అరచేతి నుండే వింతలు విడ్డూరాలు, కరువయ్యాయి మెదడుకు మేత అనే పద వినోదాలు. అరక్షణంలో తీరుస్తావు అందరి సందేహాలు, నేటి యువత అయ్యారు నీకు బానిసలు. నీవు లేని ఎడల నిమిషం గడవలేని పరిస్థితులు, పగలనక రాత్రనక నీ వ్యామోహంలో పడి కొని తెచ్చుకునే రోగాలు. తదేకంగా చూసినా కలుగును కంటిలో శుక్లాలు, వయసుతో సంబంధం లేకుండా వస్తున్న కళ్ళద్దాలు. ఎప్పటికి ఆగునో అంతర్జాల చరవాణి వైపరీత్యాలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.